ఆకాశం బద్దలైందా? అంతగా కనీవిని ఎరగని రీతిలో భారీ వర్షాలు. కృష్ణానదికి వరద పెరుగుతోంది. క్రమంగా ఆ వరద పదకొండు పాయింట్ నాలుగు ఏడు లక్షల క్యూసెక్కుల రికార్డు స్థాయికి చేరుకుంది. విజయవాడలోని Prakasam Barrage గేట్లన్నీ ఎత్తి నీటిని కిందికి వదిలినా వరద ఉధృతి మాత్రం ఏమాత్రం తగ్గకుండా బ్యారేజీని దడదడలాడిస్తోంది. ఒక్కసారి ఊహించండి, ఆ సమయంలో Prakasam Barrage కూలిపోతే పదుల సంఖ్యలో లంక గ్రామాలు నామరూపాలు లేకుండా పోతాయి. కనీసం ఒక లక్ష మంది ప్రజలు జలసమాధి అయిపోతారు. వేల ఎకరాల పొలాలు నీట మునిగి సుమారు పది లక్షల మంది రైతుల జీవితంలో కోలుకోలేనంతగా దెబ్బతింటారు. ఆ జల ప్రళయాన్ని ఊహిస్తేనే భయంకరంగా ఉంది కదా. సరిగ్గా బెంగుళూరులో ఉన్న జగన్ అదే ఊహించుకున్నాడు. గతంలో తాను అధికారంలో ఉన్నప్పుడు తన నిర్లక్ష్యం కారణంగా అన్నమయ్య డ్యాం గేట్లు కొట్టుకుపోయి ఐదు ఊళ్లు నామరూపాలు లేకుండా పోవడం, యాభై మంది చనిపోయిన ఘటన గుర్తొచ్చింది. ఒక సైకో నవ్వు నవ్వుకున్నాడు. Y C P M L C Talasila Raghuram, Y C P మాజీ ఎంపీ నందిగాం సురేష్లను పిలిచి తన ప్లాన్ చెప్పాడు. వెంటనే రఘురాం మేనల్లుడు కోమటి రామ్మోహన్, నందిగాం సురేష్ అనుచరుడు వక్కలగడ్డ ఉషాద్రి రంగంలోకి దిగారు. కట్ చేస్తే నలభై యాభై టన్నుల బరువున్న మూడు బోట్లు ఒకేసారి వరదలో వేగంగా కొట్టుకుంటూ వచ్చి ప్రకాశం బ్యారేజీకి బలంగా గుద్దుకున్నాయి. చల్లని తల్లి కనుక దుర్గమ్మ జగన్ కుట్రను గ్రహించిందో ఏమో, బోట్లు బ్యారేజీ ఫిల్లర్లను కాకుండా కౌంటర్ వెయిట్లను మాత్రమే డ్యామేజ్ చేశాయి. లక్ష మంది ప్రజలకు జల ప్రళయ గండం తప్పింది. Prakasam Barrage కూలిపోయి అంతమంది చనిపోతే జగన్కి ఏం లాభమంటారా? ప్రజలు చీకొట్టినా జగన్కు ఇంకా సిగ్గురాలేదు, పదవి మీద ఆశ చావలేదు. అందుకే కూటమి ప్రభుత్వం వచ్చిన నెల రోజులకే ఢిల్లీ వెళ్లి రాష్ట్రపతి పాలన పెట్టాలని డిమాండ్ చేశాడు. కానీ దానివల్ల ఉపయోగం లేకపోయింది. ఇప్పుడు గనక లక్ష మంది చనిపోతే చంద్రబాబు ప్రభుత్వానికి చెడ్డ పేరొస్తుంది, ప్రభుత్వం కూలిపోతుంది. అప్పుడు తిరిగి ప్రజలు తననే ఎన్నుకుంటారు. ఇది జగన్ ప్లాన్. అధికారం కోసం బాబాయినే చంపినవాడు, తల్లిని చెల్లిని ఇంటి నుండి వెళ్లగొట్టినవాడు చంద్రబాబుకు చెడ్డపేరు రావాలని ముప్పై మంది పింఛన్దారులను అన్యాయంగా పొట్టనబెట్టుకున్నాడు. అలాంటి జగన్ ఇలాంటి ప్లాన్ వేయలేడా? ఇంతకు కుట్రకు ఆధారాలేంటి అంటే చాలా ఉన్నాయి. ఒక్కో బోటు ఖరీదు యాభై లక్షల పైనే ఉంటుంది. అంటే మూడు బోట్లు కలిపి రెండు కోట్ల విలువ చేస్తాయి. అంత విలువైన బోట్ల కోసం ఒక్కరు కూడా ముందుకు వచ్చి ఆ బోట్లు మావి అంటూ క్లెయిమ్ చేయలేదు. వరద వచ్చే ముందు రోజు ఉద్దండరాయనిపాలెం వైపు గట్టిగా ఉండే ఈ బోట్లను గొల్లపూడి వైపు తరలించారు. ఎమ్మెల్సీ తలశిల రఘురాం పలు దఫాలుగా వచ్చి ఈ బోట్లను పరిశీలించి వెళ్లినట్టు సాక్షులు తెలిపారు. ఇంతటి భారీ పడవలను కేవలం ప్లాస్టిక్ రోపులతో కట్టారు. అది కూడా మూడు పడవలను కలిపే కట్టారు. వాళ్లు ప్లాన్ చేసినట్టుగానే ప్లాస్టిక్ తాడు తెగి ఆ మూడు పడవలు వరదలకు కొట్టుకొచ్చి వేగంగా ప్రకాశం బ్యారేజీని తాకాయి. జగన్ అధికారంలో ఉండగా తలశిల, నందిగాం కలిసి ఇసుకను తవ్వి ఈ బోట్ల ద్వారానే అక్రమంగా రవాణా చేసేవారు. కుట్రకు ఇంతకన్నా ఆధారాలు ఇంకేం కావాలి? బుడమేరు వరదలకు కారణం జగన్మోహన్ రెడ్డి, అతని పార్టీ నేతలు కారణం కాదా? బుడమేరు వరదల్లో నలభై రెండు మంది చనిపోతే ఆ పాపం ఎవరిది?
జగన్ది కాదా? అలాంటి స్వార్థపరుడు అధికారం కోసం ఎంతకైనా తెగిస్తాడు, ఎంత మందినైనా బలిపెడతాడు. ఏపీ ప్రజలారా, తస్మాత్ జాగ్రత్త.